హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. బబ్బీకి అయితే స్కూల్ హాలిడేస్ వచ్చినాయి కదా, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా మమ్మీ వాళ్ళ ఇల్లు అయితే ఎప్పుడు చూపించలే కదా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇల్లు చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టీవీ.
ఇది టీవా?
టీవీ.
ఓహో, ఇది
అది పెళ్లి ఫోటో మనది, మా మ్యారేజ్ ఫోటో.
ఆ,
మా డాడీ, మా అయ్యి, నేను, మా మమ్మీ, మా అన్నయ్య.
ఆ, ఆ,
ఇప్పుడు మా డాడీ మా అన్నయ్య అయితే లేరు ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే ఉంది ఇంట్లో. మా మమ్మీ అయితే చూపిస్తా ఫ్రెండ్స్ వీడియోలు అయితే. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ ఫ్రెండ్స్. ఇక ఇది బబ్బీ అందే మా ఫోటో ఫ్రేమ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. చూడండి, ఇది నేను స్కూల్లో టీచర్ అయినా 10th క్లాస్లో టీచర్ అయిన ఫోటో.
ఉమ్,
ఇది మా అన్నయ్య.
ఉమ్,
ఇది నేను నా బర్త్డే ఫోటో. ఏ బర్త్డే, 9th బర్త్డేనో ఏదో బర్త్డే చేసిర్రు ఇదే ఇంట్లో. అప్పుడు పెయింటింగ్ వేయలే, ఇదే ప్లేస్లో నా బర్త్డే.
ఉమ్.
ఇది స్కూల్ ఫోటో 6th క్లాస్లో ఉన్నప్పుడు. ఇది మా డాడీది. ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఈ ఫోటో వచ్చేసి నా ఫంక్షన్ ఫోటో ఫ్రెండ్స్ ఇది. అది వచ్చేసి మా అన్నయ్య ఫోటో. అది మా అన్న మా వదినే, సేమ్ అది కూడా మా అన్న మా వదినే. చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి మా పూజ రూమ్. అప్పుడైతే మేము కాలేజ్కి పోయేటప్పుడు డైలీ మార్నింగ్ అయితే మేము దేవుడి దగ్గర పూజ చేసి అయితే కాలేజ్కి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. డైలీ మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఫ్రెష్ 5 o'clock లేచి పూజ చేసుకుని అయితే కాలేజ్కి అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మా కిచెన్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బబ్బిగాడు మా మమ్మీ అయితే షాప్ ఉంది ఫ్రెండ్స్. మా మమ్మీకి అయితే వీడియోల దగ్గర రావాలంటే కొంచెం సిగ్గుపడుతుంది. అయినా మీకోసం అయినా సరే మా మమ్మీతోనైతే నేను మాట్లాడతా ఫ్రెండ్స్. రండి చూద్దాం. ఇప్పుడైతే షాప్లోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే ఏం చేస్తుందో. ఇక మా మమ్మీ వాళ్ళ షాప్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే ఇక్కడ కూర్చుంది. ఏం చేస్తున్నావు బబ్బీ నువ్వు?
తింటున్నా.
ఏం తింటున్నావు? ఇవి ఏంటివి? లవంగాలు తీసింది.
ఏంటి అన్ని చూస్తున్నా, లవంగాలు బుక్స్.
ఇక వచ్చుడే అమ్మమ్మ దగ్గరికి అయితే జరిగింది ఫ్రెండ్స్. మా మమ్మీ మరి ఎప్పుడు వచ్చినామని నన్ను ఏమైతే అడుగుతలేదు, బబ్బీని అయితే పిలుస్తుంది.
ఇది బబ్బితోనే, బబ్బితోనే.
చూడండి ఫ్రెండ్స్ అట్లుంటది.
బబ్బే పానం.
ఏంది ఆ సురుసురు బత్తులు ఏం తీసినా పెట్టు కుచ్చుకుంటది.
Happy Diwali.
ఇప్పుడు కాదు, దీపావళి పండుగ అయిపోయింది. మమ్మీ నేనంటే ఇష్టమా బబ్బీ గారు అంటే ఇష్టమా నీకు?
బబ్బి అంటేనే ఇష్టం.
బబ్బీ అంటే ఇష్టమా? నేను చూడండి ఫ్రెండ్స్, మా పాప పుట్టినాక నా ప్రేమ అంతా నా మీద ప్రేమ అంతా మా బబ్బీ గారు దోషేసుకుంది.
తక్కువ.
అది ఎట్లా ఎల్లాడుతుంది అంటే అట్లా ఆడుతుంది. ఏం ఆడుతున్నా?
Happy Diwali.
Happy Deepavali అంట ఇప్పుడు.
Happy Diwali.
ఈ సురుసురు పత్తులు కనిపిస్తే హ్యాపీ దీపావళి నీకు? మరి అమ్మమ్మతో మాట్లాడి ఇంకా ఎట్లుంది ఇక్కడికి వచ్చినందుకు హ్యాపీగా ఉందా?
Happy birthday.
హ్యాపీ.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా మమ్మీతోనైతే మాట్లాడేసినాం కదా. మా మమ్మీతో బబ్బీతో అయితే బబ్బీ చూడండి ఎట్లా అల్లరి చేస్తున్నా, అవైతే అన్ని సర్ది సర్ది పెడుతుంది అగో చూడండి. సో ఫ్రెండ్స్ అల్లరి చేసినా అనుకో ఇంటికి తీసుకోతా పోదామా ఇంటికి? ఆగో చూడు, చెప్పు పోదామా?
వద్దు.
వద్దా?
ఎందుకంటే అక్కడ పోవద్దు, అగో ఎగ్స్ ఎన్నాడు పెట్టినారు, ఇదే కొండ చేపలు. ఇక్కడికి వస్తే మస్తు అల్లరి చేస్తుంది అసలు, విననే మాట. సో ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళ షాప్ అయితే మొత్తానికి అయితే ఇది. మా మమ్మీని కూడా చూపించిన కదా ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా స్కూల్ చూపిస్తా, నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ చూపిస్తా. మేము రెగ్యులర్ గా వెళ్ళే గుడికి వేణుగోపాల స్వామి గుడి అయితే ఉంటది ఇక్కడ, ఆ గుడి అయితే చూపిస్తా. మా ఫ్రెండ్స్ కి అయితే అందరికైతే పెళ్లిళ్ళు అయిపోయినాయి, పిల్లలు అయితే పుట్టేసి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎవ్వరు రాలేరు, అందరు ఇళ్ళ కాడనే ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్, హాలిడేస్ అయితే ఎంజాయ్ చేయడానికి. నేనైతే చిన్న ఉన్నప్పుడు అయితే ఇగో మొత్తానికి అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మస్తు ఆడుకునేదాన్ని. చూపిస్తారండి ఆమెను కూడా. పొద్దున లేవంగానే అత్తమ్మ ఏం చేస్తున్నావా అని అన్నం కూడా పెట్టుకొని పోయి తినేదాన్ని. మస్తు మధ్యాహ్నం టైంలో వెరైటీ వెరైటీ వంటలు చేసుకొని ఎగ్ ఆమ్లెట్ వేసుకొని తినేటోళ్ళము. అత్తమ్మ ఏం చేస్తున్నావే, బాగున్నావా? పండుకున్నావేంది ఇప్పుడు? చల్లగా వస్తున్నది ఫ్రెండ్స్. ఆమె అయితే నిద్రపోయింది, చల్లగా వస్తుంది గాలని వండుకుంది మా అత్తమ్మ అయితే. ఎందుకు డిస్టర్బ్ చేయలేదు, రండి ఇక పోదాం ఇంట్లోకైతే. మేము వచ్చినామని చెప్పి మా మమ్మీ ఈ రోజు ఏం స్పెషల్ చేసిందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఏం చేసినాం మమ్మీ, ఏం కూర వండినా మేము వచ్చినామని?
మటన్.
మటన్ వండినాము. మరి పుచ్చకాయ దీపం పోయింది, పుచ్చకాయ కోస్తుంది చూడండి.
దీపం తిననీకే.
మటన్ కర్రీ అయితే చేసింది మా మమ్మీ. మేము వచ్చినాము మటన్ చేసింది. అడైతే వాటర్ మిలన్ అయితే కోస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే వాటర్ మిలన్ అయితే కోసిచ్చింది. తిన్నాకైతే మా స్కూల్ కాడికి అయితే పోదాం ఫ్రెండ్స్. వస్తావా మా స్కూల్ కాడికి? మా స్కూల్ చూపిస్తా,
చిన్న ఉన్నప్పుడు ఫోటోలు
వస్తావా? చూపిస్తా, వస్తుందంట. మా బబ్బీ అని కూడా చూపిస్తా మా స్కూల్.
దత్తలు ఇంకా పెళ్ళిళ్ళు కాలేవు, ఇంకా అయిన అయినాయి, కాలంలో పిల్లలు అయ్యారు.
మా క్లాస్ లో ఇద్దరే ఉన్నారు ఇంకా పిల్లలు అంతే. ఆల్మోస్ట్ అందరికి అయిపోయారు, పిల్లలు పుట్టిర్రు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా స్కూల్ కాడికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గేట్. అప్పుడు మేము చదువుకుంటప్పుడు అయితే గేట్ అయితే లేదు. ఇది మెయిన్ గేటు, ఇది వాటర్ ట్యాంక్. ఇక ఈ పైన వచ్చేసి ఆ పైన కంప్యూటర్ క్లాస్ ఉంటుండే మాకు, డిజిటల్ కంప్యూటర్ క్లాస్ అని. ఆడ చెట్టు, ఇది రాగి చెట్టు కనిపిస్తుందా, దాని ఎద్దుగా మా క్లాస్ అయితే ఉంటుండే 10th class. అందులో ఆడ వచ్చేసి ఆఫీస్ రూము. మస్తు చేంజ్ అయిపోయింది స్కూల్ అయితే. మేము చదువుకున్నప్పటికి ఇప్పటికైతే సార్లు వాళ్ళు కూడా అందరు చేంజ్ అయిపోయారు. మా సార్ వాళ్ళు ఉంటే చూపించేదాన్ని కానీ మా సార్ వాళ్ళు అందరు చేంజ్ అయిపోయారు. మంచిగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఈ మూల నుంచి ఈ మూల వరకు అయితే మా స్కూల్ అయితే ఉంటది. చాలా డెవలప్ చేసారు మా స్కూల్ అయితే. కొంచెం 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 అయితే ఇంత డెవలప్ అయిపోయింది. స్కూల్ చూస్తుంటేనే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. చిన్నప్పుడు జ్ఞాపకాలు అన్ని గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. ఫ్రెండ్స్ నా ఇప్పుడైతే స్కూల్ అయితే చూసేసారు కదా, ఇప్పుడైతే మనం వేణుగోపాల స్వామి గుడి అయితే అయిపోయింది కదా, ఆడికైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఆడికి పోయినాక వీడియో స్టార్ట్ చేద్దాం. అయితే మేము వేణుగోపాల స్వామి గుడి అయితే అని చెప్పినా కదా, చూడండి ఫ్రెండ్స్ మొత్తం అడివే. మేము అప్పుడు రానికైతే మస్తు భయపడుతుంటుంది. పొద్దున మార్నింగ్ 10 కే వస్తుంటుంది. ఎందుకంటే బర్రెలు గాని గొర్రెలు గాని ఇక్కడ కొట్టుకొచ్చి మేపుతారు కదా, ఆ టైంలో వస్తుంటుంది. మళ్ళా సాయంత్రం ఈ మధ్యాహ్నం టైంలో ఇంటికి కొనికే భయం అవుతుండే. మళ్ళా అక్కడ మొత్తం గండిపేట చెరువు ఫ్రెండ్స్. మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మొత్తం అది గండిపేట చెరువు. ఇక్కడ మొత్తం చూడండి ఎంత అడవి ఉందో. అయితే మేము ఏం చేస్తున్నా తెలుసా అమ్మాయి,
వచ్చేసాం మీ గుడికి.
వచ్చేసాం. ఎంత ప్రశాంతంగా ఉంటది అంటే అంత ప్రశాంతంగా ఉంటది.
అవును. ఇగో ఇగో మర్రి చెట్టు చూడు ఎంత పెద్దగా ఉందో.
మర్రి చెట్టు మేము అవి పట్టుకొని ఉయ్యాలుగుతుంటే మేము అప్పుడు.
ఏ ఇవా?
మస్తు సేపు ఆడుకొని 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 పోతుంటిమి.
ఏ నిజంగా చాలా పెద్దగా ఉందబ్బా మర్రి చెట్టు.
అంటే మేము ఎట్లా వస్తుంటే ఒక్కరు ఒక్కొక్క ఐటమ్ వండుకొని వస్తుంటాం ఇంటికాడ.
ఇక చాలా పెద్దగా ఉంది.
చాలా పెద్దగా ఉంది. దానికి పండ్లు కూడా అయినాయి, మర్రి పండ్ల.
అవు.
అగో రెడ్ రెడ్ కలర్ అగో మస్తు పెద్దగా ఉంది.
ఏం అవు కదా. ఏ నిజంగా మస్తు. నాకు తెలిసి ఓ 200-300 సంవత్సరాలు కావచ్చు.
ఎంత చల్లగా ఉంది ఇప్పుడు దిగానే బండి. ఎక్కువైంది మై.
ఏ ఆంజనేయ స్వామి.
ఆంజనేయుల స్వామి
నిజంగా బాగుంది ఈడ.
బాగుంది.
అటు పోతే ఇక గచ్చిబౌలి.
ఇక్కడ తెలుసా, ఈడ ఈ మొక్కులు కూడా తీర్చుకుంటారు. చిన్నపిల్లలు పుడతారా పుట్టెంటుకలు అవన్నీ తీస్తారు ఈడ. తీస్తారు ఇక్కడ.
ఇక్కడ ఇంత మంచిగా ఉందా? మళ్ళీ పక్కనే గండిపేట చెరువు ఉంటది.
మళ్ళా పక్కనే గండిపేశారు.
ఆడ బిల్డింగ్లు కనబడతాయి చూడు.
అది కోకపేట అది.
ఆడ బాగానే బిల్డింగ్లు కూడా కనబడతాయి. కోకాపేట అది. ఇటు నుంచి వస్తుందా కోకాపేట?
దగ్గరనే కదా.
నాడు లోపల పోదాం. అవి తీసుకున్నావా?
ఇగో ఓపెన్ చేసి.
ఓపెన్ చేయి. ఆడ దాకుంది కదా.
అబ్బా చెట్లు కూడా ఎంత పెద్దగా అయినా కదా.
ఏది?
ఇగో మందారం చెట్టు ఇది కూడా.
అవు.
ఇది చెట్టు మందారం చెట్లు ఇవన్నీ బాగుండే. అప్పుడు ఇది చిన్న ఉన్నప్పుడు చూసిన చెట్లని. ఇక ఇది ఎల్లో కలర్ మందారం అనుకుంటా. ఇక
అవు.
బాగుంది. కానీ రోజు దేవుడికి చెప్పి పెడతారు, రోజు ఇవే పువ్వులు వాడతారు ఇక.
ఇవే పూలు వాడతారా? ఆ లోపల పూజారి ఉండరు కదా.
ఉండరు.
ఇక మన ఇష్టం, ఎప్పుడైనా వచ్చి పూజ చేసుకుని.
ఎప్పుడైనా వచ్చి ఎప్పుడైనా రావచ్చు, ఎనీ టైం ఓపెన్ ఉంటది ఇది.
ఇది ఎప్పుడో కట్టినట్టు ఓ 100-200 వెళ్ళకుండా.
అవును అప్పుడు ఇక ఇది వచ్చేసి ఈడ పసుపు కుంకుమ వేసి రూపాయి చిక్క పెట్టి ఇట్లా పెడతారు చూడు చేతి. అట్లా పెడితే మొత్తం తిరిగి వస్తుంది అది.
ఏది అది?
మనం మనసులో ఏదన్నా కోరిక అనుకుని అది పెట్టాలి. పెడతావాను?
మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చేద్దాం.
అదే సపోటా పండ్లు చూడు, తెంపుకోవచ్చు చూడ.
ఏది?
అగోగో ఆవిడ పైన ఉన్నాయి కానీ
అరే అవ్వ బా సపోటా పళ్ళు
అందాయి అబ్బా. ఇక్కడ చూడండి అయ్యా,
ఇది ఒకటి ఉంది.
ఇక్కడ చిన్నగా ఉంది, కింద పడ్డది.
ఇది పట్టుకో ఒకసారి.
తెంపుతున్నావా?
ఎందుకు మగ్గలేదు మంచి. అరే అవు కచ్చి ఉంది.
కచ్చి ఉంది. ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇన్ని గణం ఉన్నాయి చూడు పైన, కానీ కచ్చి ఉన్నాయి.
వద్దులే, కచ్చి ఉన్నాయి. దా లోపల.
అల్లనేరడు అనే చెట్టు కూడా ఉంటది ఇంకా. మస్తు ఉంటుంది లోపల.
చాలా లోపలికి ఉందా బా.
వంగాలి, ఆడ వంగి పోవాలి.
ఆ నుంచి వస్తున్నాం మనము.
దేవుని కాడికి వచ్చి భయపడుతుంది. రీసౌండ్ వచ్చిందా?
సౌండ్ వచ్చింది.
దా.
మొత్తం సైలెంట్ ఉంది కదా.
రీసౌండ్ వస్తుంది మాట్లాడినా కానీ సైలెంట్.
ఏది? అవ్వబ్బా మస్తు ఉంది. ఏది ఎప్పుడో కట్టిరు అసలు నాకు తెలిసి.
మేము మాకు తెలివి వచ్చి నుంచి వస్తుంది.
మీ మమ్మీ వాళ్ళు కూడా ఇక్కడనే వస్తున్నారు కదా?
అప్పటి నుంచే ఉంది గుడి, ఎప్పటి నుంచో ఉంది.
సో ఫ్రెండ్స్, మా మనిషి అయితే పూజ అయితే చేసేస్తుంది. వేణుగోపాల స్వామి కదా మనిషి అంటే కృష్ణుడు కదా? అవును.
ఇప్పుడు అప్పుడు కృష్ణాష్టమి వస్తుంది చూడు, మొత్తం ఇక్కడ లోదర్లు వస్తారు.
లోదాన.
లోదర్లు అంటారు వాళ్ళని, లోది వాళ్ళు అంటారు. వాళ్ళు పూజలు చేస్తారు, మరి మస్తు చేస్తారు. వారం 10 రోజులు ఈయన ఉంటారు వాళ్ళు. మంచిగా ఇట్లా ఊపుతారు 5 సార్లు, 11 సార్లు, 5 సార్లు.
ఏ చిన్నగా ఉన్నాయి అబ్బా తలుపులు కదా?
చిన్నగా వంగి రావాలి. మనం మాట్లాడితే ఎట్లా వస్తుంది సౌండ్,
అవును. ఓహో అవు, రీసౌండ్ వస్తుంది తెలుసా?
సౌండ్.
నాకు ఒక పక్క కొంచెం భయం కూడా అవుతుంది.
అయ్యో ఆడ బొట్టు పెట్టుకోలేము, ఈడ ఉంటుంది బొట్టు.
ఏం కాదు. యాక్చువల్లీ నాకు తెలిసి గుడి ఇది మెయిన్, ఇది మెయిన్ గుడి. ఇది
ఏ మెయిన్ ఇది అబ్బా, దా బొట్టు పెట్టుకున్నాం.
అదే లోపల చాలా దూరం ఉన్నది తెలుసా? ఆ మూల చూసుకుంటే ఆ మూల నుంచి ఇది గోపురం, ఇది ఒకటి రూము, ఇది ఒక రూము, మళ్ళీ ఇదొక రూము, మళ్ళీ ఇదొక రూము, మళ్ళీ అక్కడ పోవాలి.
లోపల ఇట్లా ఇట్లా వస్తుండే, ఇట్లా రావాలంట అసలు దర్శనం చేసుకొని.
వెనకకి రావాలా?
అట్లా ఇట్లా వచ్చి మా ఊరైతే నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వేణుగోపాల స్వామి గుడి ఇక్కడ దగ్గరలో అయితే ఎవరైనా ఉంటే వచ్చి అయితే ఈ వేణుగోపాల స్వామి గుడి ఇక్కడ అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. మా ఇంకా 3-4 డేస్ అయితే ఉంటా ఫ్రెండ్స్. ఇంకా ఈ మంచి మంచి వీడియోస్ అయితే తీస్తా ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు ఇంకా కావాలి friends. Bye friends, Bye.
bye. ఆ చెట్టుకాలు నిలబడి మంచిగా ఫోటో తీస్తా.
దా పోయిందా అవి పట్టుకొని.